దేవుని యొక్క ప్రేరేపణని బట్టి నా యొక్క సాక్షి కొంచెము చెప్పాలని కోరుచున్నాను. దేవుడు ఎలా రక్షించి ఉన్నారో వాటిని గురించి చెప్పాలని కోరుచున్నాను. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు స్తోత్రం. మేము రోమన్ క్యాథలిక్ సంఘమునకు చెందినవారు. రోమన్ క్యాథలిక్లో మిక్కిలి వైరాగ్యముగా ఉండే ఒక కుటుంబమునకు చెందినవారము. ఆ దినముల్లో పెంతెకోస్తే సంఘమునకు చెందిన వారు ఎవరైనా ఆ ప్రాంతంలో వచ్చారంటే వారిని రానివ్వరు, వాళ్ళ లోపలికి రానివ్వరు. ఎందుకు వద్దు, పెంతెకోస్తే సంఘమునకు మా పెంతెకోస్తే సంఘం అనేదే మా ప్రాంతంలో రాకూడదు అని చెప్పి ఆపే ఒక పరిస్థితి గల ప్రాంతం అది. దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. అక్కడ జీవించుచున్న కాలంలో ఆ ఏరియాలో ఒక పెద్ద గొడవ జరిగింది. ఆ ఏరియాలో ఒక పార్టీ ఇంకొక పార్టీకి విరోధముగా జనులు లేచి గొడవపడి ఆ దినముల్లోనే మా తాతగారు వచ్చి ఊర్లో పెద్దగా ఉండి ఆ గొడవల్లో ఆ అవతల ఉన్న వ్యక్తిని నాటు తుపాకీతో కాల్చేశారు. అందువలన ఆయన చావలు చెయ్యో కాలో పోయింది, సరిగా గుర్తులేదు. అప్పుడు ఆయన్ని జైల్లో వేస్తారు. ఆయన జైల్లో వేసిన తర్వాత కొన్ని రోజులకి ఆ జైలుకి మన యొక్క సేవకులు వెళ్ళారు. మన టీపీఎం సంఘమునకు చెందిన సేవకులు జైల్లో వెళ్ళి ప్రార్థన చేయటానికి వెళ్ళారంట. వెళ్ళినప్పుడు అందరికీ సువార్త చెప్పి ఈయనని కూడా కలిసి ఈయనకి కూడా సువార్తని చెప్పి ప్రార్థన చేసి వారు మీరు త్వరగా విడుదల పొందుతారు, మీరు నిశ్చయంగా విడుదల పొందుతారని చెప్పి త్వరగా విడుదల పొందుతారని చెప్పి వెళ్ళిపోయారు. కానీ మా తాతగారు నమ్మలేదంట. ఇది మర్డర్ కేసు కదా, ఎలా విడుదల ఇస్తారు, ఇవ్వరు, నేను రిలీజ్ అవ్వను, సంవత్సరం రోజులు శిక్ష వేసి ఉన్నారు, నేను రిలీజ్ అవ్వనని చెప్పి నమ్మకుండా అలాగే ఉన్నారంట. ఆ సందర్భంలో వారు చెప్పి వెళ్ళిన ఒక వారానికి, వాళ్ళు ఎప్పుడొచ్చి ప్రార్థన చేసి వెళ్ళి ఉన్నారో ఒక వారం రోజుల్లోనే ఏదో ఒక కారణం చేత మా తాతగారిని ఆ జైలర్ వచ్చి నీకు విడుదల వచ్చింది, నువ్వు వెళ్ళిపోవచ్చు, నీకేం ప్రాబ్లం లేదని చెప్పి ఆయన చెప్పారంట. అప్పుడు మా తాతగారు రక్షణ పొంది ఉన్నారు. కానీ మా ఇంట్లో వాళ్ళు ఎవరు రక్షణ పొందలేదు. ఆయన రక్షణ పొందినను మా తల్లిదండ్రులు ఎవరు విశ్వసించలేదు, నమ్మలేదు. వారు రోమన్ క్యాథలిక్ సంఘములోనే వైరాగ్యంగా ఉన్నారు. అప్పుడు నాకు 6 సంవత్సరాలు ఉన్నప్పుడు, చిన్నతనంలో నాకు 6 సంవత్సరాలు ఉన్నప్పుడు నాకు తెలియని ఒక వ్యాధి వచ్చింది. ఆ వ్యాధి వచ్చిన కొన్ని రోజుల్లోనే హాస్పిటల్స్కి వెళ్ళి ఉన్నారు. చాలా హాస్పిటల్స్లో, చెన్నైలో చాలా హాస్పిటల్స్కి వెళ్ళి ఎన్నో రకాలుగా ప్రయత్నించారు. అన్ని స్థలంలో వెళ్ళి చెక్ చేసిన తర్వాత వ్యాధి ఏమిటో తెలియట్లేదు. వాళ్ళు తెలియకపోవడం వలన ట్రీట్మెంట్ చేయడానికి అవక మీరు తీసుకెళ్ళిపోండి, ఇది అవ్వదు అని చెప్పి అన్ని హాస్పిటల్స్లోనూ తిరిగి పంపించేశారు. చివరిలో పరిస్థితి వచ్చి మిక్కిలి భయంకరమైపోయి ఏ వ్యాధి తెలియదు. రోజుకి రోజు అవయములు క్షీణించిపోయి అవయములు అన్నీ కూడా పని చేయకుండా పోతుంది. చేతులు కాళ్ళు అన్నీ పని చేయట్లేదు, కళ్ళు కనపడకుండా ఒకలాగా పరిస్థితి మారిపోయి చివరిలో స్పృహ తప్పిపోయి ఏ అవయములు పని చేయని పరిస్థితిలో మారిపోయింది. అప్పుడు ఈ రక్షణ పొందిన తాతగారే ఆయన ఎన్ని ప్రయత్నములు చేశారు, మీరు హాస్పిటల్స్కి వెళ్ళారు, అక్కడికి వెళ్ళారు, వేరే ఆర్సీఎం చర్చెస్ కూడా వెళ్ళారు. వెళ్ళి అక్కడైనా దేవుడైనా ఏదైనా చేస్తారా ఏమో అని వెళ్ళారు, కానీ ఏమీ జరగలేదు. అప్పుడు ఆ తాతగారే చెప్పి ఉన్నారు, మీరు దయచేసి పెంతెకోస్తు చర్చ్ మన టీపీఎం సంఘమునకు మీరు తీసుకుని వెళ్ళండి అని చెప్పినప్పుడు వారు అంత వాంఛతో తీసుకెళ్ళలేదు, వేరే దారి లేక నన్ను మోసుకుని వెళ్ళారు. మా నాన్నగారే నన్ను మోసుకుని వెళ్ళారు. ఆ విషయం మోసుకుని వెళ్ళే విషయం నాకు తెలియదు ఇప్పుడు. కానీ ఎప్పుడైతే ఆ టీపీఎం చర్చ్లో లోపలికి అడుగు పెట్టారో, గేట్ తీసి లోపలికి అడుగు పెట్టిన వెంటనే నాకు స్పృహ వచ్చేసింది. గేట్ తీసి లోపలికి వెళ్ళిన వెంటనే మరలా నా అవయములన్నీ పనిచేస్తున్నాయి. నన్ను కిందకి దించారు, నేనే నడుచుకుని లోపలికి వెళ్ళాను. వెంటనే దేవుడు ఆ సమయంలోనే స్వస్థత ఇచ్చారు. అప్పుడు మా తల్లిదండ్రులు నమ్మి విశ్వసించి ఈ సంఘమునకు వచ్చి ఉన్నారు. దానికి తర్వాత 2 సంవత్సరాల్లోనే కొనసాగుతూ 8వ సంవత్సరంలోనే 3 సంవత్సరాలుగా కొనసాగుతూ టైఫాయిడ్ వచ్చింది. టైఫాయిడ్ జ్వరంతో చాలా బాధపడి ఉన్నాను. అప్పుడు కూడా ఈ 6 సంవత్సరాల్లో నాకు దేవుడు చేసిన కార్యం నాకు బాగా గుర్తుంది. అందుకని 8వ సంవత్సరంలో టైఫాయిడ్ వచ్చిన మా తల్లిదండ్రులు హాస్పిటల్ తీసుకెళ్ళడానికి ప్రయాసపడ్డారు. కానీ 8వ సంవత్సరంలోనే నేను రానని చెప్పేశాను. 8వ సంవత్సరంలోనే దేవుడు, 6వ సంవత్సరంలోనే దేవుడు చేశారు, ఇది గొప్ప కార్యం కాదు కదా, నేను రాను అని చెప్పి ఉన్నాను. చివరిలో స్పృహ తప్పిపోయే పరిస్థితి 45 రోజులకు తర్వాత టైఫాయిడ్ జ్వరం కంటిన్యూగా ఉన్నప్పుడు 45 డేస్ తర్వాత స్పృహ తప్పిపోయినప్పుడు అప్పుడు మా పక్క ఇంటి వారు వాళ్ళు వచ్చి వాళ్ళ అబ్బాయికి కూడా ఇలాగే సేమ్ టైఫాయిడ్ వచ్చినప్పుడు వాళ్ళు కూడా మందులు వాడి వారికి ఏదో స్వస్థత కలిగింది. అదే మందులని నాకు వాడమని చెప్పి నాకు మందులు వేయడానికి తీసుకొని వచ్చారు. అని దేవుడు అప్పుడు నాకు స్వస్థత ఇచ్చి వెంటనే నాకు స్పృహ వచ్చి వెంటనే నాకు స్వస్థత కలిగి ఆ మందులన్నీ తోసేశాను. నాకు వేయనివ్వలేదు. ఆ రోజు నుండి దేవుడు స్వస్థతతోనే కాపాడి ఉన్నారు. ఆ రోజే మా తల్లిదండ్రులు నన్ను ఈ సేవ నిమిత్తము ఆ రోజే అప్పగించి ఉన్నారు. దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. ఆ రోజు నుండి ఇదే సంఘములో, టీపీఎం సంఘములోనే భక్తిగానే పెరిగి 96వ సంవత్సరంలో బాప్తీసము తీసుకొని ఉన్నాను. దానికి తర్వాత దేవుడు పరిశుద్ధాత్మిక అభిషేకం ఇచ్చి ఉన్నారు. కొంచెం ఎదిగిన తర్వాత యవన ప్రాయమునకు వచ్చినప్పుడు మరలా దేవుని యొద్ద నుండి తొలగిపోవచ్చిన ఒక సందర్భం వచ్చింది. దేవుని యొద్ద నుండి కొంచెం లోకం వైపు, సినిమా వైపు, సినిమాలు చూడలేదు అని సినిమా పాటలు వాటిని వినటం, మా ఫ్రెండ్స్తో కలిసి పార్టీస్కి వెళ్ళటం, ఇలా కొంచెము. అది ఇంట్లో తెలిసేది కాదు, ఇంట్లో తెలియదు, సంఘంలో ఉన్న వాళ్ళు కూడా తెలియదు. కానీ దేవుడు ఎరిగి అటువంటి సందర్భంలో నేను దూరంగా ఉండి చదువుకుంటున్నాను. అప్పుడు అటువంటి సందర్భంలో ఇటువంటి ఒక పార్టీకి వెళ్ళి తిరిగి వచ్చినప్పుడు ట్రైన్లో మేము ప్రయాణం చేస్తున్నాం, ట్రైన్లోనే ఉంటాం. యవన కాలంలో ఆ సమయంలో మేము లోపలికి ఎక్కం, ట్రైన్లో వచ్చి లోపలికి వెళ్ళి కూర్చొని రావటం ఇష్టం ఉండదు, మేము రెలాడుతూనే వస్తాం. ఆ టైంలో చివరిలో లాస్ట్ కంపార్ట్మెంట్లో ఉన్నాం. సరే ఫ్రెండ్స్ అందరు కలిసి పరిగెత్తుకుని ముందుకు వెళ్ళిపోదామని అందరు పరిగెత్తాం. ట్రైన్ స్టార్ట్ అయింది. రన్నింగ్లో ఉన్నప్పుడు అందరు ఎక్కారు, నేను లాస్ట్గా ఎక్కుదామని రన్నింగ్లో ఉన్నప్పుడే నేను ట్రైన్లో పడిపోయాను. అప్పుడు నేను మాత్రం నా రాడ్ మాత్రం పట్టుకొని ఉన్నాను. ప్లాట్ఫామ్ అంతా మొత్తం నా రెండు మోకాలు చిప్పంతా లాగేసింది. ప్లాట్ఫామ్ అన్నీ అయిపోయిన తర్వాత నా చేయి వదిలేసింది. అప్పుడు నాకు ఆ దెబ్బ నొప్పి ఇవేమీ తెలియలేదు. నాకు వెంటనే మైండ్లో వచ్చిన కార్యం, నేను పార్టీకి వెళ్ళి వస్తున్నాను, దేవుడు నన్ను శిక్షించారు, దేవుడే నన్ను శిక్షించారని ఒక మైండ్ నాకు వచ్చి వెంటనే నేనే లేచి శుభ్రం చేసుకొని అక్కడ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి డ్రెస్ మార్చుకొని మళ్ళీ వేరే ట్రైన్కి వెళ్ళిపోయాను.
ఆ దెబ్బ ఇంచుమించి చాలా రోజుల వరకు మోకాళ్ళు వాసిపోయి నడవలేని, మోకాళ్ళు మడవలేం, మోకాళ్ళు బెండ్ చేయడానికి అవ్వదు. చాలా రోజులకు తర్వాత దేవుడు స్వస్థత ఇచ్చి ఉన్నారు. అప్పుడు ఒక తీర్మానం చేసి ఉన్నాను, నిశ్చయంగా దేవుని యొద్ద నుండి తొలగిపోకూడదు, లోకమునకు వెళ్ళకూడదని ఒక తీర్మానము చేసి తర్వాత దేవుని సన్నిధానంలోనే ఉండటం ఎక్కువ ఎక్కువ దేవుని సన్నిధానంలో ఉండి అలవాటు వచ్చింది. కానీ సేవకు వచ్చే ముందు ఒక సంవత్సరం ముందు మరలా ప్రారంభంలో మా తాతగారి యొక్క గొడవలు ఎలా వచ్చినాయో అదే విధముగా మరలా అదే ప్రాంతంలో మరలా ఒక గొడవ వచ్చింది. అదే ప్రాంతంలో మరలా అదే పార్టీ గొడవలు వచ్చి ఒకరిని ఒకరిని చంపుకోవాలనే పరిస్థితిలో గొడవలు వచ్చినప్పుడు నేను అప్పుడు యవనస్తుని, ఆ గుంపులో నేను దైవికముగా ఉండి సమాధానం వైపు వెళ్లకుండా ఆ సమయంలో నాకు కూడా గొడవ పడాలని ఒక మైండ్ వచ్చేసింది. అందుకని కొన్ని నంచక్ నేర్చుకోవటం, గొడవ పడాలనే కొన్ని కార్యములని నేర్చుకోవటము జరిగింది. గొడవ పడాలి, ఎవరు వచ్చినా వదలకూడదు. ఎందుకంటే ఆ సమయంలో మా నాన్నగారిని చంపేయాలని ప్లాన్ చేస్తున్నారు. అందుకని ఎవరిని వదలకూడదనే ఉద్దేశంతో మేము కూడా ఆ దారిలో వెళ్ళాం. దేవునికి పరిశుద్ధ నామమునకు స్తోత్రం. ఇలా జరుగుతున్నప్పుడు ఒకరోజు రాత్రి మేమందరూ ఆ ప్రాంతంలో ఉన్నవారు కొంతమంది కలిసి ఎవరు విరోధముగా ఉన్నారో ఒక 8 మంది లిస్ట్ తయారు చేసుకున్నాం. లిస్టు తయారు చేసుకుని వారిని ఈరోజు రాత్రి ఆ 8 మందిని చంపేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళు అందరూ కలిసి పెద్దవాళ్ళు పేర్లు చెప్తున్నారు, ఒక్కొక్కరి దగ్గరికి వీళ్ళు వెళ్ళాలి ఆ రోజు రాత్రి. అప్పుడు నేనే రాస్తున్నాను, నాకు కూడా ఆ విషయంలో పాలు పొందాలి అనే ఉద్దేశంతో నేనే వేరే వేరే వెళ్ళి ఇక్కడ వెళ్ళాలని రాస్తున్నాను నేనే. కానీ దేవుడు ఆ రాత్రి ఏదో ఒక ఆటంకం వచ్చి ఆ కార్యం ఆగిపోయింది, అది జరగలేదు. దానికి తర్వాత వెంటనే దేవుడు ఆ రోజు నుండి మరలా వేరే ఒక సేవకుడిని ఆ సంఘమునకు తీసుకుని రావటం, వేరే ఒక సేవకుడు వచ్చిన తర్వాత వెంటనే అందరినీ పిలిపించి మాట్లాడి మరలా సమాధానపడి అన్ని జరిగిన తర్వాత దేవుని కృప ద్వారా ఆ గొడవలన్నిటిలో నుండి కూడా దేవుడు తప్పించి 2003వ సంవత్సరంలో ఈ ఘనమైన సేవకు దేవుడు తీసుకుని వచ్చి ఉన్నారు. దేవుని కృప ద్వారా 2003వ సంవత్సరం నుండి ఇప్పటి వరకు దేవుని ఇంటిలో ఉండుటకు దేవుడు కృప ఇచ్చి ఉన్నారు. దేవుని ఇంటిలో ఉండి సేవ చేయుటకు దేవుడు కృప ఇచ్చి ఉన్నారు. ఇంకను కొనసాగుతూ ఈ సేవలో ఆ కృపతో ముందుకు సాగుటకు మీరందరిని కూడా ప్రార్థన చేయాలని దేవుని యొక్క నామంలో కోరుచున్నాను. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు స్తోత్రం.